ఏదైనా ఒక యాక్సిడెంట్ అయ్యి వెహికల్ డామేజ్ అయితే అందులో ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దాం. అసలు ఇన్సూరెన్స్ అనేది రెండు రకాలు, third party insurance, comprehensive insurance. Third party insurance అంటే మనము ఏదైనా ఒక వెహికల్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆ వెహికల్ ద్వారా ఎవరికైనా నష్టం జరిగితే, అంటే ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అవతల వారికి ఎవరికైనా నష్టం జరిగితే మాత్రమే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అలా కాకుండా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనుకోండి, ఒకవేళ యాక్సిడెంట్ అయినప్పుడు వెహికల్ డ్యామేజ్ అయిందనుకోండి, ఎవరికైనా మనిషికి గాయాలు అయితే అవ్వకుండా వెహికల్ మాత్రం డ్యామేజ్ అయితే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అంటే ఇది వాహనానికి అంటే ఏదైనా టూ వీలర్ అవ్వచ్చు, త్రీ వీలర్ అవ్వచ్చు, లేదా ఫోర్ వీలర్ అవ్వచ్చు, ఏదైతే వెహికల్ ఉందో ఆ వెహికల్కి అనేది కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది వెహికల్ కాకుండా మనుషులకి ఏదైనా నష్టం జరిగితే, అదే ఎదుటి వారికి నష్టం జరిగితే మాత్రమే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఏంటంటే ఏదైనా ఒక వెహికల్ డ్యామేజ్ అయితే అప్పుడు మనం ఏ విధంగా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనము, ఏదైనా ఒక వెహికల్కి యాక్సిడెంట్ జరిగింది, అప్పుడు మనము ఏం చేయాలి, ఆ వెహికల్ డ్యామేజ్ అయినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి వెంటనే సమాచారం ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలు. అక్కడ డ్యామేజ్ అయినప్పుడు మనం ఫోటోలు తీయాలి, అక్కడ యాక్సిడెంట్ ప్లేస్లో ఫోటోలు తీయాలి, ఎక్కడెక్కడ ఏ డ్యామేజ్ అయిందో వెహికల్ సంబంధించిన అనేది ఫోటో తీయాలి. అలాగే ఏ ఏరియాలో జరిగిందో ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అవసరమైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించుకోవాలి, లేదా డ్యామేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకొని ఇన్సూరెన్స్ కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీ అప్పుడు ఏం చేస్తుందంటే ఒక సర్వేయర్ని అపాయింట్ చేస్తుంది. ఆ సర్వేయర్ ఏం చేస్తారంటే వచ్చి ఆ వెహికల్ యొక్క డ్యామేజ్ ఎంత ఉంది ఏంటి ఉన్నదని అన్నీ కూడా మొత్తం కూడా క్యాలిక్యులేషన్ చేసుకుని వెళ్తాడు. ఆ తర్వాత ఏదైతే అవసరమైన డాక్యుమెంట్లు ఏంటి ఉన్నాయి, తర్వాత ఆ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించిన ఆర్సీ కార్డు, అలాగే ఎవరైతే డ్రైవింగ్ చేసారో DrivingLicence, అలాగే డ్యామేజ్ సర్టిఫికేట్ లేదా ఎఫ్ఐఆర్ కాపీ అనేది ఇవ్వాలి. అలాగే రిపేర్ ఎస్టిమేషన్ అనేది ఈ వాహనం ఎవరైతే ఈ సర్వే చేస్తారో అది కూడా ఇన్సూరెన్స్ కంపెనీకి సబ్మిట్ సబ్మిట్ చేస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఇవన్నీ కూడా అన్నీ కూడా అబ్జర్వ్ చేసి అప్పుడు మనకి క్లెయిమ్ అనేది ఇస్తుంది అనమాట. ఒకవేళ ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే ఉన్నాయో మనము చూద్దాం. ఇన్సూరెన్స్ కంపెనీకి డ్రైవింగ్స్ లేకపోయినా, లేదా DrivingLicence ఎక్స్పైర్ అయిపోయి చూసుకోకపోయినా, అలాగే ఎఫ్ఐఆర్ లేదా డ్యామేజ్ సర్టిఫికేట్ ఇవ్వకపోయినా, ఏ డాక్యుమెంట్ ఇవ్వకపోయినా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవ్వదు. అలాగే వాహనం తొలగకుండా సర్వేర్ లేట్ చేస్తుంటే తక్కువ ఎస్టిమేషన్ ఇస్తాడు, అప్పుడు కూడా మనము నష్టపోయే అవకాశము ఉంది. ఆ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే, అది మద్యం సేవించి ఉంటే అప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తించదు. అలాగే రాంగ్ పార్కింగ్ కానీ నో పార్కింగ్ కానీ, అంటే రాంగ్ పార్కింగ్ చేసినా ఇన్సూరెన్స్ వర్తించదు. అలాగే నో పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసిన ఇన్సూరెన్స్ అనేది వర్తించదు. దీన్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే చూడండి, యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయితే ఫోటో తీసుకున్నాము, అలాగే ఎఫ్ఐఆర్ లేదా డ్యామేజ్ సర్టిఫికేట్ తీసుకున్నాము, అలాగే ఇన్ఫర్మేషన్ చేసాము ఇన్సూరెన్స్ కంపెనీకి, వాళ్ళు సర్వేయర్ని ఏర్పాటు చేశారు, అలాగే గ్యారేజ్ తీసుకెళ్లారు, ఆ తర్వాత అప్రూవల్ చేశారు, ఆ తర్వాత క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది వచ్చింది. ఇది అనేది ఈ Vehicle Insurance తాలూకా క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రాసెస్. దీన్ని మనము ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఆ ప్రాసెస్ అనేది మనము ఫాలో అవ్వాలి. ఈ ఇమేజ్ లాస్ట్ ఇమేజ్లో చూసారా ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ ప్రకారము మనము ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది మనం చేసుకోవాలి ఇన్సూరెన్స్ అనేది.